జీవితం అద్దం లాంటిది. మనం నవ్వితే ఇంకా నవ్విస్తుంది, మనం ఏడిస్తే ఇంకా ఏడిపిస్తుంది. సంబంధాలు ఎప్పుడూ మామూలుగా చంపబడవు. అది ఒకరి నిర్లక్ష్యం ప్రవర్తన, అహంకారపూరిత వైఖరి వలన మాత్రమే చంపబడతాయి. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పు ఓటమిని ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. అప్పు అని అడగగానే ఇచ్చేవారు దగ్గర కాదు, ఇచ్చేంత వరకు అడగని వారు దగ్గర తీసుకోవాలి. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరం అవ్వడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు, అవతలి వారు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది. నటించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంత వరకు ప్రేమించటం రాదు. ప్రేమించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంత వరకు నటించడం రాదు. తన కష్టాన్ని మనసులోనే దాచుకోగలగడం ఒక తల్లికే సాధ్యం. ముఖ్యంగా తన ఎన్ని కష్టాలు పడ్డా తన బిడ్డ కోసం ధైర్యంగా ఉండాలన్నదే ప్రతి తల్లి సంకల్పము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.